ఉండు ఉండు. అందరికి నమస్తే. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ ఈరోజు ఈరోజు ఒక ముఖ్యమైన రోజు నాకు నా జీవితంలో. నేషనల్ అంబేద్కర్ సేన జనరల్ సెక్రటరీ అయిన తుంగపిండి రాజేష్ కుమార్ నా కళను గుర్తించి నాకు సన్మానం చేసింది. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా చాలామంది కళాకారులు ఈ మందమర్రిలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా, అంటే వేరు వేరు రంగాలలో ఉన్నారు, అందరినీ కూడా ఇదే విధంగా గుర్తించి అందరికీ పుషప్ ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. రాజేష్ కుమార్ గారు, మీరు అందరినీ కూడా గుర్తించి ఇదే విధంగా చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహపడి ఇంకా తన రంగంలో ముందడుగు పోతాడు.
తప్పకుండా
దయచేసి మీరు మా మన్నన స్వీకరించాలి.
తప్పకుండా ప్రతి గణతంత్ర దినోత్సవం రోజు మనం ప్రతి సంవత్సరం ఇదే కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమం చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఇదే నేషనల్ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో తప్పకుండా ఆ గణతంత్ర దినోత్సవం రోజు కళాకారులను సన్మానించే కార్యక్రమం ఈ ఇయర్ నుండి స్టార్ట్ చేసి కంటిన్యూ చేస్తాం.
చాలా సంతోషం. మందమర్రి మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి ఛానల్స్ రెండు ఛానళ్ళు, ఒకటి కాసిపేట స్వామి, ఇంకొకటి మందమర్రి సినిమా. రెండు ఛానల్ నాయే. నన్ను ఈ ఈ యూట్యూబ్ రంగంలో సినిమాలు డైరెక్షన్ చేస్తా, నటిస్తా కాబట్టి నన్ను గుర్తించి నాకు ఈ సన్మానం చేసినారు. నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం రోజున ఈ ఇది దక్కడం నాకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. అందరికీ కూడా ధన్యవాదాలు. జై భీమ్.
కంగ్రాచులేషన్స్ అండి. కంగ్రాచులేషన్స్.